ఖమ్మంలోని మున్నేరు ముంపు ప్రాంతాలు క్రమంగా కోలుకుంటున్నాయి. మున్నేరు ముంపు ప్రాంతాల్లో యుద్ధ ప్రాతిపదికన సహాయ పునరుద్ధరణ చర్యలు చేపడుతున్నారు. వివరాలు మా ప్రతినిధి లింగయ్య ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
అశ్విని, మున్నేరు జల ప్రళయం నుంచి వరద తీవ్రత నుంచి క్రమంగా ముంపు ప్రాంతాలు కోలుకుంటున్నాయి. ఇప్పుడిప్పుడే ఆ వర్ణనాతీతమైన బాధ నుంచి బయటపడుతున్న పరిస్థితి ఉంది. ఇంతవరకు నిన్నటి వరకు కూడా ప్రతి కాలనీని కదిలించిన, ప్రతి కుటుంబాన్ని కదిలించిన కన్నీటి గాథలు, కష్టాల కథలే వినిపించాయి. ఇక నిన్నటి నుంచి కొంత ఉపశమన చర్యలు యుద్ధ ప్రాతిపదికన సాగుతున్నాయి. పునరావాస చర్యలు కావచ్చు, కాలనీల్లో పునరుద్ధరణ చర్యలు శరవేగంగా సాగుతుండటంతో కొంత జనజీవనం సాధారణ పరిస్థితికి వచ్చే పరిస్థితి ఉంది. ఎక్కడ చూసినా కూడా ముంపు కాలనీల్లో ఇప్పుడు మొత్తం యుద్ధ ప్రాతిపదికన సహాయక చర్యలు కొనసాగుతున్న పరిస్థితి ఉంది. గుట్టలు గుట్టలుగా పేరుకపోయిన ఆ చెత్తను ప్రధానంగా ఇంట్లో సామాగ్రి సహా కట్టుబట్టలు సహా ఏమీ మిగలలేని పరిస్థితుల్లో మొత్తం బాధితులందరూ కూడా సర్వం కోల్పోయి దీనంగా ఉన్న పరిస్థితులు మనం నిన్నటి వరకు చూసాము. అయితే ఆ ఇంటి ముందు పేరుకపోయిన గుట్టలు గుట్టలుగా పేరుకపోయిన సామాగ్రిని కావచ్చు, ఇతర చెత్తను మొత్తం కూడా నగరపాలక సంస్థ ప్రత్యేక బృందాలను, పారిశుద్ధ కార్మిక సైన్యాన్ని పెట్టి మొత్తం చెత్త సేకరణ చేసింది. దాదాపు 15 కాలనీల్లో కూడా పూర్తిగా పారిశుద్ధ్య సమస్యను ఇప్పటివరకు పరిష్కరించగలిగారని చెప్పొచ్చు. కాలనీలో నిన్నటి వరకు కూడా బురద మేటలు వేసి రహదారులు కనీసం నడకకు రాకపోకలు లేకుండా ఉన్న పరిస్థితుల్లో ఇప్పుడు రహదారులన్నింటి కూడా కొంత క్లియర్ చేశారు. మొత్తం బురద మేటలు తొలగించారు. ఇందుకోసం ఇతర జిల్లాల నుంచి కూడా కార్మిక సిబ్బందిని వాడుకున్న పరిస్థితి. దాదాపు 1000 మంది కార్మికుల సైన్యం మొత్తం ఖమ్మం నగరంలోని ముంపు ప్రాంతాల్లోని ముంపు కాలనీల్లోనే తిష్ట వేసి దాదాపు 4 రోజులుగా యుద్ధ ప్రాతిపదికన ఒక యుద్ధం చేసిన మాదిరిగానే, వరదలపై యుద్ధం ప్రకటించిన మాదిరిగానే అధికార యంత్రాంగం, అదేవిధంగా పారిశుద్ధ సిబ్బంది అయితే ఇక్కడ పనిచేసిన పరిస్థితి. దీంతో క్రమంగా కాలనీలన్నీ కూడా ప్రస్తుతం తేరుకున్నాయి ఆ వరద తీవ్రత నుంచి అని చెప్పవచ్చు. బురద మేటలు కూడా తొలగిపోయాయి. ఇంకా ఇళ్లను శుభ్రం చేసుకునే పరిస్థితుల్లో ఆ బాధితులు ఉన్నారు. మరోవైపు అధికార యంత్రాంగం చేపట్టిన సహాయక చర్యలు కూడా ఇప్పుడు కొనసాగుతున్నాయి ఇంకా అని చెప్పవచ్చు. ప్రతి కాలనీలో కూడా గుట్టలు గుట్టలుగా పేరుకపోయిన చెత్తను మొత్తం ఆ ఇంట్లో పాడైన సామాగ్రి, కట్టుబట్టల నుంచి వండుకునే సామాగ్రి వరకు కూడా పూర్తిగా సర్వం కోల్పోయిన బాధితులు ఆ మొత్తం ఇళ్ల ముందు గుట్టలు గుట్టలుగా ఆ చెత్తను పడబోయడం, సామాగ్రిని వేయడం జరిగింది. దీంతో అధికార యంత్రాంగం ఏర్పాటు చేసిన ప్రత్యేక పారిశుద్ధ్య సైన్యం దాదాపు 1000 మంది 15 కాలనీల్లో 3 రోజుల పాటు యుద్ధ ప్రాతిపదికన పనిచేశారు. ఇలా కాలనీల్లో ఒక్కొక్క కాలనీకి ఒక్కొక్క డంపింగ్ యార్డ్ తరహాలో ఆ చెత్త సేకరణకు ఏర్పాటు చేశారు. మనం పద్మావతి నగర్ కాలనీలో ఉన్నాం. పద్మావతి నగర్ కాలనీ అత్యంత వరద ప్రభావితమైన కాలనీ, వరద ప్రభావితమైన ప్రాంతం ఇది. మొత్తం కూడా ఈ ప్రాంతంలో ఉన్న ఇళ్ళన్నీ కూడా వందలాది ఇండ్లు మొత్తం మున్నేరు వరదలకు ముంపునకు గురయ్యాయి. మొత్తం ఏ ఇంటి ముందు చూసినా గుట్టలు గుట్టలుగా చెత్త పేరుకుపోయి ఆ తీరని వేదన ఈ బాధితులకు మున్నేరు వరదలు మిగిల్చిన నేపథ్యంలో ఇలాంటి కాలనీల్లో మొత్తం కూడా డంపింగ్ యార్డులు ఏర్పాటు చేశారు. ఈ డంపింగ్ యార్డులను ఏర్పాటు చేసిన తర్వాత మొత్తం ఒకే చోటకి మొత్తం అక్కడ ఉన్న చెత్తను, ఇతర సామాగ్రిని మొత్తం కూడా గుట్టలు గుట్టలుగా ఇక్కడికి ప్రత్యేక ట్రాక్టర్లు దాదాపు 700 ట్రాక్టర్లు ఖమ్మం నగరం ఒక్క నగరంలోనే పనిచేశాయి. అటు మున్నేరుకు రెండు వైపులా కూడా 1000 మంది సిబ్బందితో పారిశుద్ధ్య ఆ పనులను చేపట్టారు. అదేవిధంగా ఇప్పుడు అధికార యంత్రాంగానికి ప్రధానమైన సవాల్ పారిశుద్ధ్య సమస్యను పరిష్కరించిన తర్వాత కాలనీల్లో సీజనల్ జ్వరాలు కానీ విష జ్వరాలు కానీ విజృంభించకుండా సోకకుండా అధికార యంత్రాంగం దాదాపు 816 వైద్య బృందాలను ఏర్పాటు చేశారు. ఖమ్మం నగరంలోనే దాదాపు ఎక్కువ వైద్య బృందాలు పనిచేస్తున్నాయి. ఈ వైద్య బృందాలన్నీ కూడా ప్రతి ఇంటికి తిరుగుతూ బాధితుల కుటుంబీకులకు ఆరోగ్య సర్వే నిర్వహిస్తున్నారు. ఆరోగ్య సర్వేలో దాదాపు ఇప్పటివరకు 40,000 మందికి వైద్య పరీక్షలు నిర్వహించారు. ఇందులో దాదాపు 1000 మంది విషజ్వరాల బారిన పడినట్టు కూడా అధికార యంత్రాంగం గుర్తించింది. దాదాపు ఒక ఖమ్మం నగరంలో డయేరియా కేసులు ఎక్కువగా నమోదవడంతో వాళ్ళందరికీ ప్రత్యేక వైద్య చికిత్సలు కూడా అందుతున్న పరిస్థితి ఉంది. ఇక్కడ ముంపు పూర్తయిన తర్వాత, వరదల నుంచి తేరుకున్న తర్వాత ప్రధానమైన సమస్య పారిశుద్ధ్యం. ఆ తర్వాత ఇప్పుడు ఆ దుర్వాసన ఏ కాలనీ చూసినా ఏ ఇల్లు చూసినా కూడా తీవ్ర దుర్వాసన వెదజల్లుతున్న పరిస్థితుల్లో బాధితులు కొంత శ్వాసకోశ సమస్యలతో కూడా బాధపడే అవకాశం ఉందని చెప్పి అధికారులు భావిస్తున్నారు. దీంతో అక్కడ స్థానికంగానే వైద్య శిబిరాలు ఏర్పాటు చేసి వైద్య చికిత్సలు నిర్వహిస్తున్నారు. ఎవరికైనా అనుమానం ఉన్నా, జ్వరం వచ్చినట్టు అనిపించినా, ఇంకా ఇతర ఏదైనా సమస్యలు ఉన్నా కూడా వాళ్ళందరినీ ఆ స్థానిక వైద్యశాలకు తరలించి వైద్య శిబిరంలో కూడా ఆ చికిత్సలు చేస్తున్న పరిస్థితి. ఇలా యుద్ధ ప్రాతిపదికన సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. దాదాపు ఇప్పటికే కొలిక్కి వచ్చాయి. అన్ని పల్లెలు, అన్ని ప్రాంతాలు కూడా ముంపు ప్రాంతం నుంచి, అదే ప్రధానంగా వరదల నుంచి క్రమంగా తేరుకుంటున్నాయి. మరోవైపు రాష్ట్ర ప్రభుత్వం ప్రతి కుటుంబానికి తక్షణ సాయంగా 10,000 రూపాయలను ప్రకటించింది. నిన్న సాయంత్రం వరకు కూడా, అర్ధరాత్రి వరకు కూడా నిన్న ఆ సర్వేకి సంబంధించిన ప్రక్రియ జరిగింది, జిల్లా వ్యాప్తంగా జరిగింది. దాదాపు 23,000 కుటుంబాలు ఆ వరదల దాటికి తీవ్రంగా నష్టపోయాయి, సర్వం కోల్పోయాయి. ఆపన్నాస్తం కోసం ఎదురు చూస్తున్నట్టుగా జిల్లా అధికార యంత్రాంగం నిర్వహించిన ప్రత్యేక సర్వేలో తేలింది. 23,000 కుటుంబాలకు ఇవాళ నుంచి ప్రభుత్వం ప్రకటించిన 10,000 సాయం ప్రతి కుటుంబానికి తమ ఖాతాల్లో వేసేందుకు అధికార యంత్రాంగం అన్ని ఏర్పాట్లు చేసింది. ఇప్పటికే బాధిత కుటుంబాల నుంచి కూడా బ్యాంకు ఖాతాలకు సంబంధించిన వివరాలు సేకరించారు. ఇవాళ ప్రభుత్వ సెలవు కావడంతో మరి ఆ ఖాతాల్లో చేరతాయా లేదా అనేది తెలియాల్సింది. కానీ ప్రభుత్వం మాత్రం ఇవాళ నుంచి దాదాపు 23,000 కుటుంబాలకు ఆ పరిహారం అందించేందుకు తక్షణ సాయం ఆ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రకటించిన సాయాన్ని అందించేందుకు సిద్ధంగా ఉన్నామని చెప్తున్న పరిస్థితుల్లో పూర్తిగా పరిస్థితులు కోలుకునేందుకు మాత్రం ఇంకా కొంత సమయం పడుతుంది. కానీ ఇప్పుడిప్పుడే కాలనీలు ఇక్కడి బాధితులు మాత్రం కొంత తేరుకుంటున్న పరిస్థితి ఉంది. అధికార యంత్రాంగం, ప్రభుత్వం కూడా యుద్ధ ప్రాతిపదికన చర్యలు చేపట్టడంతో కొంత బాధితులకు కొంత ఉపశమన చర్యలుగా ఇది కనిపిస్తుంది. ఖమ్మం మున్నేరు ప్రభావిత ప్రాంతాలన్నీ కూడా కొంత క్రమంగా కోలుకుంటున్నాయి. సాధారణ పరిస్థితులు ముంపు ప్రాంతాల్లో, ముంపు కాలనీల్లో నెలకొంటున్నాయి. Over to studio.